Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం అయితే క్యూఆర్ కోడ్తో కలిగిన కొత్త రేషన్ కార్డులు అయితే అమలు చేయనుందండి. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మరో నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే WhatsApp governance అమల్లోకి తెచ్చిన సంగతి తెలిసిందే. మన మిత్ర పేరిట నూట అరవై ఒకటి పౌర సేవలను మొబైల్ ఫోన్లోనే పొందే అవకాశం కల్పించింది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏపీ ప్రజలకు త్వరలోనే డిజిటల్ రేషన్ కార్డులను జారీ చేయాలని భావిస్తుందండి. ఈ విషయాన్ని ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే వెల్లడించారు. క్యూఆర్ కోడ్తోనే రేషన్ పొందేలా త్వరలోనే ఏపీ వాసులకు డిజిటల్ రేషన్ కార్డులను జారీ చేస్తామని నారా లోకేష్ గారు అయితే తెలిపారు. అలాగే అన్ని శాఖలను వాట్సాప్ గవర్నెన్స్లో ఇంటిగ్రేట్ చేయనున్నట్లు వివరించారండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంగళవారం మంత్రులు, కార్యదర్శుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన నారా లోకేష్ WhatsApp governance గురించి వివరించారు. WhatsApp governance ద్వారా అన్ని ధృవపత్రాలు పొందేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. అయితే అన్ని సేవలు, సర్టిఫికెట్లు WhatsApp ద్వారా అందించాలంటే శాఖల సహకారం చాలా అవసరమని నారా లోకేష్ అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే రేషన్ కార్డుల నుంచి అన్ని సేవలు ఆన్లైన్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నట్లు నారా లోకేష్ గారైతే తెలిపారండి. మరోవైపు కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం గత కొన్ని రోజులుగా సన్నాహాలైతే చేస్తుంది. కొత్తగా పెళ్ళైన వారికి కొత్త కార్డులతో పాటుగా పాత కార్డుల్లో మార్పులు చేర్పులకు త్వరలోనే అవకాశం అయితే కల్పించనున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులను సరికొత్త డిజైన్లతో అందించాలనే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. క్రెడిట్ కార్డ్ తరహాలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని ఏపీ మంత్రి నారా లోకేష్ సైతం మంత్రులు, కార్యదర్శుల సమావేశంలో వెల్లడించారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ పొందేలా డిజిటల్ డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు నారా లోకేష్ అయితే తెలిపారు.
ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా డిజిటల్ కార్డులు జారీ చేయనున్నారండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.